Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బనారస్ సాఫ్ట్ జార్జెట్ sarees అండి. మనకైతే బాగా trending ఉన్న sarees, ఎక్కడ చూసినా ఇన్స్టాలో, ఫేస్బుక్ ఎక్కడ చూసినా బాగా trending ఉన్న sarees బాగా ఫేమస్ అయ్యాయి. సో ఎక్కడ చూసినా ఇవే sarees నడుస్తున్నాయి. ఎవరైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాము, ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టేసుకోండి. వన్ వన్ saree ఓపెన్ చేసేద్దామండి. ఇవి మొబైల్లో పొడుగుతో పెట్టి తీసిన sarees అండి. సో ఇలా మీకు కనిపిస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మెసేజ్ పెట్టండి, మీకు వీడియోస్ కూడా పెడతాము. సో ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా ఉన్నాయి, పెట్టేస్తాము. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. బయట వచ్చేసి మనకు త్రీ థౌజండ్ నడుస్తుంది కాస్ట్ వచ్చేసి. డ్యామేజ్ సారీస్లోనే మనకు sixteen hundred seventeen hundred sale చేస్తున్నారు. ఇవి వచ్చేసి మనకు ఫ్రెష్ sarees అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉన్నాయి sarees అయితే. ఎవరు మిస్ కాకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టు పెట్టేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు only fourteen ninety nine rupees అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము, ఎక్కడికైనా పంపిస్తాము. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఆన్లైన్ పేమెంట్ చేసేవారు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ మీరు ఎక్కడైనా చూడండి, చాలా కాస్ట్ అయితే ఉందండి. మన దగ్గర లాట్స్లో వచ్చాయి కాబట్టి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. కస్టమర్స్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చామండి. అంతా కూడా మనకు వీవింగ్ వస్తుంది, ప్రింట్ అయితే కాదు, టోటల్గా మనకు వీవింగ్ అండి. అండ్ మనకు ఇక్కడ వచ్చేసి బార్డర్లో వచ్చేసి మనకు జకాట్ వీవింగ్ పైపింగ్ అయితే అటాచ్ చేశారండి. Beautiful sarees three thousand sarees మనకు only fourteen ninety nine rupees అండి. సగం రేటుకే సేల్ చేస్తున్నాము. లాట్స్లో వచ్చాయి కాబట్టి తొందరగా త్వరపడండి. కలర్స్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. దీనికైతే అసలు మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే అద్దరిపోతుంది. మంచి డిజైన్ వేర్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. ఎవరైతే కావాలి అనుకుంటారో ఆన్లైన్ పేమెంట్ చేసే వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టాలి. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి. బ్యూటిఫుల్ ఎల్లో saree మొత్తం కూడా మనకు వీవింగ్ వస్తుంది అండ్ మీనాకారి వీవింగ్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది. బ్యూటిఫుల్ sarees లేట్ చేయకుండా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టేసుకోండి. మన ఛానల్లో గివ్ అవే కూడా నడుస్తుందండి. మన ఛానల్లో గివ్ అవేగా పార్టిసిపేట్ చేయాలి అని అనుకుంటే కనుక లైవ్కైనా వీడియోకైనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు, గివ్ అవే విన్నర్ కూడా అవ్వచ్చు. బ్యూటిఫుల్ sarees అండి. ఈరోజు కలెక్షన్ మాత్రం ఎవరు మిస్ కాకండి. Very very reasonable price. Sarees material చూస్తేనే మీకు తెలుస్తుంది ఎలా ఉంది ఏంటి అనేసి. సో మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ వైజ్ మాత్రం ఎలాంటి తేడా ఉండదు.
కలర్ కాంబినేషన్ చూడండి, మంచి రెడ్ కలర్తో బ్యూటిఫుల్గా ఉంది saree. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. పళ్ళు టోటల్గా మనకు వీవింగ్ వస్తుంది. saree మొత్తం ఈ విధంగా ఉంటుంది. బార్డర్లో కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, వర్క్ అనేది చాలా నీట్గా ఉంది. అండ్ మనకు ఇక్కడ వచ్చేసి పైపింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. బ్లౌజ్ కూడా పైపింగ్ వచ్చింది. And design wear blouse. Colour combination అండి, బ్యూటిఫుల్ కలర్. ఈ కలర్కి అయితే అసలు ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ అండి ఈ కలర్కి. బ్యూటిఫుల్ కలర్ అనమాట. బాగా trending లో ఉన్న కలర్ ఇది. ఎక్కువ మంది నైంటీ నైన్ పర్సెంట్కు ఈ కలర్కు అయితే ఫ్యాన్స్ ఉన్నారు. బ్యూటిఫుల్ saree అనమాట, ఎక్సలెంట్గా ఉంది. బార్డర్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. saree కడితే మాత్రం అసలు లుకింగే డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.